ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. ద్వాదశ రాశిలో 8వ రాశి వృశ్చిక రాశి వారి జ్యోతిష్య బలం ఎలా ఉందో చూద్దామండి. 2025వ సంవత్సరం మరి జాతక బలం భూత భవిష్యత్తు వర్ధమానం గవ్వల శాస్త్రం. ఈ గవ్వల శాస్త్రాన్ని చింతామణి శాస్త్రం అంటారు. అలాగే మాత్రం lakota prashna శాస్త్రం అంటారు. జ్యోతిష్యంలో ఎన్నో రకాలు ఉంటుందండి. ఇది ఒక విధానం, ప్రాచీన కాలం నుంచి ఈ విధానం. ఈ గవ్వల శాస్త్రం అంటే ఒక లెక్క పెట్టడం అంటే గణితం లెక్క, గణితం ఎలా లెక్క పెడతారో అలా గ్రహాల్ని లెక్క పెడతారు. ఏ ఏ స్థానంలో ఎలా ఉంటుందో, ఉచ్చస్థానంలో నీచస్థానంలో. అలాగే ఈ గ్రహం అనేది ఈ రాశి వారికి, ఈ నక్షత్రం వారికి మంచిదా చెడు అనేది యోగ బలం ఉంటుందండి. ఏ పని చేయొచ్చు చేయకూడదనే యోగ బలం కూడా ఉంటుందండి. చూద్దామండి వీరి జాతక బలం మకర రాశి, మకర యోగ బలం కరెక్ట్ మాత్రం వృశ్చిక రాశి వారి పేరు మీద చూద్దామండి. 9 గవ్వలు 3 సార్లు వేసి చూద్దామండి వృశ్చిక రాశి వారి జాతక బలంలో. వృశ్చిక రాశి వారి జాతకంలో 4 గవ్వలు పడ్డాయండి. 4వ స్థానంలో శని దాటి 5వ స్థానంలో శని రాబోతుందండి వారి పేరు మీద. కానీ ఫస్ట్ 4 నెలలు చాలా విపరీతమైన ఇబ్బందులు ఉంటాయండి వారి పేరు మీద, ధనపరంగా, ఆరోగ్యపరంగా, కుటుంబ పరంగా, కానీ మాత్రం చేసే పని పరంగా, కానీ నమ్మిన వారి మూలంగా చాలా ఇబ్బందులు ఉంటాయి వారి జాతక బలంలో. నమ్మిన వారు తప్పకుండా వారికి సహాయం చేద్దామనుకునేవారు చివరి టైంలో మాత్రం హ్యాండ్ ఇచ్చే అవకాశం ఉంటుంది. ఇయ్యాలని ఇవ్వరు కానండి, ఆ టైం ఘడి అట్లా ఉంటుంది వారి పేరు మీద. 4 దిక్కుల నుంచి మాత్రం వీరికి నరఘోష చాలా ఉంది, చాలా వరకు ఇబ్బందులకరమైన పరిస్థితి ఉంది. కాబట్టి వీరి జాతకంలో చూడాలంటే మాత్రం ఎవరిని పూజ చేసినా చేయకపోయినా మాత్రం ముఖ్యంగా ఆంజనేయ స్వామిని ఆరాధన చేయటం, కానీ శనీశ్వరుని ఆరాధన చేయటం, శనీశ్వరుని తైలాభిషేకం చేయటం, అలాగే సద్బ్రాహ్మణులతో నవగ్రహాల పూజ ఆరాధన చేయటం చాలా వరకు మంచిది వీరి పేరు మీద. ముఖ్యంగా మాత్రం ఇంట్లో మాత్రం పాత వస్తువులు కానీ ఇనుప వస్తువులు కానీ విసర్జించడం చాలా వరకు మంచిది. అలాగే వీరి పేరు మీద చూడాలంటే మాత్రం ఖచ్చితంగా ఇంట్లో వ్యాపారస్తులైతే పటక బెల్లం కట్టడం మంచిదండి. అలాగే డైరెక్ట్ కనబడేటట్టు టేబుల్ మీద పెట్టడం మంచిది, తూర్పు మూల కానీ ఉత్తరం మూల కానీ. అలాగే చీమలకు మాత్రం చక్కెర దానం చేయడం చాలా మంచిది. నలుపు చీమలకు, నల్లటి చీమలు లక్ష్మీప్రదం అంటారు. అలాగని ఎర్రటి చీమలు దరిద్ర ఫలం కాదు, కానీ నల్లటి చీమలు లక్ష్మీప్రదం అంటారు. కాబట్టి శ్రమజీవుకులు అంటారు. కాబట్టి మన జీవరాశుల్లో నంబర్ 1 శ్రమ చేసేవారంటే మాత్రం చీమలే అండి. కాబట్టి లక్ష్మీప్రదం వారు. అలా ఆ చీమలకు మాత్రం ఖచ్చితంగా మాత్రం చక్కెర కానీ బెల్లం కానీ ఖచ్చితంగా మాత్రం వేయడం చాలా వరకు మంచిది. వీరి జాతకంలో చూడాలంటే మాత్రం మనసు అనేది ఒక్కాడ ఉండదండి, మనశ్శాంతి ఉండదు. నైట్ ఒక పని చేయాలనుకుంటారు, పొద్దున ఒక పని చేసే అవకాశం ఉంటుంది. నమ్మిన వారి నుంచి ఇబ్బందులు ఉంటాయి, కుటుంబ తగాదాలు ఉంటాయి, అలాగే మనశ్శాంతి ఉండదు. తినే అన్నం అనేది కూడా ఒంటికి పట్టదు. కానీ మాత్రం చాలా వరకు మాత్రం రేపు ఏం చేయాలి, ఇవాళ ఏం చేయాలనే ఆలోచన ఉంటుంది. ఒక పనిని 10 రకాలుగా ఆలోచించే అవకాశం ఉంటుంది. కానీ ఎలాంటి మేధస్సులు ఉన్నవారు అయినా సరే మాత్రం మందమతి అయ్యే అవకాశం ఉంది. జ్యేష్ఠ నక్షత్రం వారికి కూడా ఇబ్బందులు ఉంటాయి. అనురాధ నక్షత్రం వారికి కూడా ఇబ్బందులు ఉంటాయి. ఆ ఇబ్బందులు తొలగిపోవాలంటే నవగ్రహ ఆరాధన చేయటం, శనేశ్వరుని పూజ చేయటం, కాలభైరవుడిని పూజ చేయటం, అలాగే వీరి పేరు మీద చూడాలంటే ఆంజనేయ స్వామిని పూజ చేయటం చాలా వరకు మంచిది వీరి జాతక బలానికి. వీలైతే మాత్రం వీరు నల్ల నువ్వులు దానం చేయటం చాలా వరకు మంచిది. తైలాభిషేకం చేయించడం చాలా వరకు మంచిది. శనివారం మంగళవారం నియమం పాటించాలండి. అలాగే వీరి జ్యోతిష్య బలంలో చూడాలంటే రాజకీయ నాయకులకు మాత్రం గడ్డు పరిస్థితి ఉంటుందండి. వీరి పేరు మీద ఎక్కడ పోయినా అవమానాలు, చిక్కులు, చికాకులు ఉంటాయి. వారు ఉండే స్థితి నుంచి మాత్రం దిగజారే అవకాశం ఉంటుంది. వారు ప్రతిపక్షంలో ఉన్నా అధికార పక్షంలో ఉన్నా వారికి ఇబ్బందులు తప్పవు. కుటుంబ సభ్యులతో కూడా ఇబ్బందులు ఉంటాయి, సహచారులతో ఇబ్బందులు ఉంటాయి, మిత్రులతో ఇబ్బందులు ఉంటాయి. ఆ ఇబ్బందులు, చిక్కులు, చికాకులు తొలగిపోవాలంటే మాత్రం తటస్థంగా ఉండడం మంచిది. తటస్థంగా అంటే మాత్రం ఎవరి జోలికి వెళ్ళకుండా వారు అడిగితేనే మీరు మాట్లాడడం మంచిది. అనవసరంగా మాత్రం ఒకరికి మాత్రం సలహా ఇవ్వద్దండి. దాని మూలంగా మీకు ఇబ్బందులు వచ్చే అవకాశం ఉన్నదండి. రెండవసారి గవ్వలేసి చూద్దాం వృశ్చిక రాశి వారి పేరు మీద. వృశ్చిక రాశి జాతకంలో 6 గవ్వలు పడ్డాయండి. ముఖ్యంగా 45 సంవత్సరాలు దాటిన వారికి వ్యాపారస్తులకు మాత్రం నంబర్ 1 స్థానం కలిసి వచ్చే అవకాశం ఉన్నదండి. ఎందుకంటే శుక్రమహారదశ అండి. శుక్రమహారదశ అంటే స్త్రీల గురించి పురుషులకు, పురుషుల నుంచి స్త్రీలకు. వృశ్చిక రాశి వారి అనేది స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, లేదా ట్రాన్స్జెండర్స్ కావచ్చు, మనుషులే కాబట్టి వాళ్ళు శుక్రస్థానం వ్యాపార స్థానానికి మంచిది. అలాగే మాత్రం కళారంగానికి మంచిది, అలాగే వస్త్రరంగానికి మంచిది, అలాగే సౌందర్యానికి సంబంధించిన వస్తువులు ఉంటాయండి. పౌడర్లు కావచ్చు, మరి చాలా వరకు సబ్బులు కావచ్చు, చాలా వరకు వాడే వస్తువులు అసంటివి ఉంటాయండి. సౌందర్య సాధనాలకు సంబంధించిన వస్తువులు, బ్యూటీ పార్లర్కి సంబంధించిన వస్తువులు అసంటి వ్యాపారంలో కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అదనే కాదు, అలాగే మాత్రం మీరు జ్యోతిష్యంలో చూడాలంటే మాత్రం సువాసన వెదజల్లే వస్తువులు ఉంటాయండి. ఆ వ్యాపారం చేసేవారు కూడా మాత్రం మంచి యోగ బలాలు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. స్త్రీల నుంచి మాత్రం పురుషులకు మిక్కిలి లాభం ఉంటుంది. అలాగే పురుషుల నుంచి కూడా స్త్రీలకు సహకారం ఉంటుంది. అలాగే ఈ శుక్రస్థానం నీచస్థానం నడిస్తే మాత్రం భార్యాభర్తలతో విరుద్ధాలు వైరుధ్యాలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఒకరికొకరు సంశయనం అంటే నిదానం పాటించడం మంచిది. వీరి జాతక బలానికి స్త్రీ సంతానం నుంచి కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. ఆకస్మికంగా శుభకార్యాలు ప్రాప్తిస్తుంది వీరి జాతక బలానికి. ముఖ్యంగా వ్యాపారంలో అయితే తిరుగు ఉండదండి. వ్యాపారస్తులకు మాత్రం ఏ చిక్కు అయితే వచ్చినా కానీ మాత్రం తొలగించుకునే అవకాశం ఉంటుంది. వారు ఏ వ్యాపారం చేసినా కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. వస్త్ర వ్యాపారం కావచ్చు, నీటి వ్యాపారం కావచ్చు, ఏ వ్యాపారం అయినా సరే కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయండి. దురదృష్టితో నడవడం చాలా వరకు మంచిదండి. మూడవసారి గవ్వలేసి చూద్దామండి వీరి పేరు మీద.
10 గవ్వలు పడ్డాయండి వీరి పేరు మీద. రాహు గవ్వలు, శుక్ర గవ్వలు, మిత్ర గవ్వలే పడ్డాయి. లాస్ట్కి వేస్తే పడ్డాయండి 4 గవ్వలు వీరి జాతక బలానికి. ముఖ్యంగా మాత్రం 4వ సంఖ్య వీరికి వదిలిపెట్టట్లేదండి. రాహు మార్దశ. వీలైతే మాత్రం స్త్రీలు మాత్రం అమ్మవారికి కుంకుమ పూజ చేయటం, సువాసిని పూజ చేయటం, అలాగే మాత్రం ముఖ్యంగా మాత్రం కులదేవతల్ని పూజ చేయటం. కులదేవతలు అంటే చాలామంది ఉంటారండి. ఒక్కొక్కరు ఇంట్లో ఒక్కొక్కరు దేవత ఉంటుంది. కనకదుర్గమ్మ ఉంటుంది, తుల్జాపూర్ భవాని ఉంటుంది, రేణుక ఎల్లమ్మ ఉంటుంది, అలాగే ముత్యాలమ్మ ఉంటుంది, రాజరాజేశ్వరి దేవత ఉంటుంది, కంచి కామాక్షి ఉంటుంది, మధుర మీనాక్షి ఉంటుంది, జోగులాంబ ఉంటుంది, అలాగే చెప్పాలంటే మన రేణుక ఎల్లమ్మ ఉంటుంది, మైసమ్మ ఉంటుంది, పోలేరమ్మ ఉంటుంది, సమ్మక్క సారక్క దేవతలు ఉంటారు. ఇక అమ్మవార్ల పేర్లు చెప్పుకుంటూ పోవాలంటే కోటి దేవతల పేర్లు ఉంటాయండి. ఆ కులదేవతలను కూడా వీరు ఆరాధించడం చాలా వరకు మంచిది వీరి జాతక బలానికి. కానీ జీవరాశులు వ్యాపారం చేసేవారు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంది. ఉద్యోగస్తులకు ఇక్కట్లు తప్పవండి. వ్యాపారస్తులకు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. రాజకీయ నాయకులకు మాత్రం చాలా దురదృష్టమైన యోగ బలాలు ఉంటాయి. కళాకారులకు మాత్రం మిశ్రమ ఫలితం ఉంటుంది వీరి పేరు మీద. అంశబలం మంచిగా ఉంది. గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న చిక్కులు చికాకులు వెళ్ళిపోవాలంటే ఈ 2025వ సంవత్సరం వీరు ఎంత నిశ్శబ్దంగా ఉంటే అంతవరకు మంచిదండి. కానీ ఎన్ని చిక్కులు చికాకులు వచ్చినా వీరికి మాత్రం వీరి ఓపికని వీరికి సహకారం సాయం చేసే అవకాశం ఉంటుందండి. వీరు మనోధైర్యంతో నడిస్తేనే ఎక్కడ పోయినా మాత్రం ఎన్ని చిక్కులు వచ్చినా గెలిచే అవకాశం ఉంటుందండి. మొత్తం వీరికి 14 గవ్వలు పడ్డాయండి. 14 గవ్వలంటే వీరి జాతక బలానికి మాత్రం ముఖ్యంగా మంచి జరగాలన్నా వీరి చేతితోనే ఉంటుందండి, చెడు జరగాలన్నా వీరి చేతితోనే ఉంటుంది. కాబట్టి చాలా వరకు వీరు మాత్రం ఎంత రక్షణాత్మకంగా కరెక్ట్ మాత్రం డిఫెన్స్గా ఆలోచించడం చాలా వరకు మంచిదండి. ఒకరికి నష్టపరచకూడదు, వారు నష్టపోకూడదు అనే రీతిలో ఉంటే చాలా శుభయోగం అవుతుందండి. ఎలా అయితే అలా అనుకొని మాత్రం నిర్లక్ష్య ధోరణిలో నడిస్తే మాత్రం చాలా ఇబ్బందికరమైన పరిస్థితి వచ్చే అవకాశం ఉందండి. ఖచ్చితంగా మాత్రం జాతక బలానికి మాత్రం కులదేవతని ఆరాధన చేయాలండి. నవగ్రహాలని పూజ చేయాలి, అలాగే శనీశ్వరునికి పూజ చేయాలి, అలాగే కాలభైరవుడికి పూజ చేయాలి. చేస్తే చాలా మంచిది. ఇది విని చూసి ఆచరించే వారికి గొప్ప ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయాత్.